Welcome to Bunny's Trending channel. Today's recipe egg drop curry. Egg drop curry చాలా డెలిషియస్గా ఉంటుందండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. Two big onions, two green chillies. Onions చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. త్రీ ఎగ్స్, ఆయిల్, చిన్న cup small cup milk, salt, red chilli powder, turmeric powder. ఇవి ఇంగ్రీడియంట్స్. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాము. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ టూ ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి ఈ కర్రీలోకి. ఆనియన్స్ ఆనియన్స్ యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలి కాబట్టి లిడ్ పెట్టుకొని క్లోజ్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, వీడియో క్లిప్లో చూసినట్టుంటే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము turmeric and two spoons of red chilli powder add చేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మనం one cup of water add చేసుకుంటా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఎగ్స్ ఇలాగా డ్రాప్ చేయాలి. త్రీ ఎగ్స్ తీసుకున్నాము. డ్రాప్ చేసిన తర్వాత లిడ్ పెట్టుకొని క్లోజ్ చేసేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మన వీడియో క్లిప్ లాగా వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఉంటుంది ఎగ్ డ్రాప్. ఒక సైడ్ ఇంకో సైడ్ మనము ఎగ్ని ఫ్లిప్ చేసుకోవాలి. అలాగే త్రీ ఎగ్స్ని కూడా మనం వీడియో క్లిప్లో చూస్తున్నట్టు అలాగే నెక్స్ట్ నెక్స్ట్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని ఇప్పుడు మనము one cup of milk add చేసుకోవాలి. ఇది మిల్క్ యాడ్ చేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనము లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఉంటుంది మన egg curry, egg drop curry. ఇది చాలా బాగుంటుంది, రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్ డ్రాప్ కర్రీ రెడీ అయిపోయిందండి. మనము బౌల్లోకి తీసేసుకుందాము ఎగ్ డ్రాప్ కర్రీని. రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ, ఎగ్ డ్రాప్ కర్రీ. మీరు కూడా ట్రై చేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి to Bunny's Trending channel. Thank you.